భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య సైనిక ఉద్రిక్తతలు పెరుగుతున్నందున 2025 ఇండియన్ ప్రీమియర్ లీగ్ IPL మే 4-9 నుండి ఒక వారం పాటు తాత్కాలికంగా నిలిపివేయబడింది. ధర్మశాలలో పంజాబ్ కింగ్స్ మరియు ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య జరిగిన మ్యాచ్ రద్దు వంటి సంఘటనల తరువాత భారత క్రికెట్ నియంత్రణ బోర్డు BCCI ఈ నిర్ణయం తీసుకుని ప్రాంతీయ అస్థిరత మరియు భద్రతా సమస్యల మధ్య ఆట అంతరాయం ఏర్పడింది. ఈ తీవ్ర ఘర్షణ సమయంలో ఆటగాళ్లు మరియు ప్రేక్షకుల భద్రతకు ప్రాధాన్యత ఇవ్వడం ఈ సస్పెన్షన్ లక్ష్యం. రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ప్రకటించిన తరువాత BCCI మే 16 లేదా 17 చుట్టూ టోర్నమెంట్ను తిరిగి ప్రారంభించాలని యోచిస్తుంది. ఫైనల్ను జూన్ 1 మార్చే అవకాశముంది. సవరించిన షెడ్యూల్ త్వరలో విడుదల చేయబడుతుందని భావిస్తున్నారు మరియు లీగ్ పునః ప్రారంభానికి వీలుగా ఆటగాళ్లను మే 13 నాటికి తిరిగి సమావేశపరచాలని కోరారు. భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య సైనిక ఉద్రిక్తతలు పెరుగుతున్నందున 2025 ఇండియన్ ప్రీమియర్ లీగ్ IPL మే 4-9 నుండి ఒక వారం పాటు తాత్కాలికంగా నిలిపివేయబడింది. ధర్మశాలలో పంజాబ్ కింగ్స్ మరియు ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య జరిగిన మ్యాచ్ రద్దు వంటి సంఘటనల తరువాత భారత క్రికెట్ నియంత్రణ బోర్డు BCCI ఈ నిర్ణయం తీసుకుని ప్రాంతీయ అస్థిరత మరియు భద్రతా సమస్యల మధ్య ఆట అంతరాయం ఏర్పడింది. ఈ తీవ్ర ఘర్షణ సమయంలో ఆటగాళ్లు మరియు ప్రేక్షకుల భద్రతకు ప్రాధాన్యత ఇవ్వడం ఈ సస్పెన్షన్ లక్ష్యం. రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ప్రకటించిన తరువాత BCCI మే 16 లేదా 17 చుట్టూ టోర్నమెంట్ను తిరిగి ప్రారంభించాలని యోచిస్తుంది. ఫైనల్ను జూన్ 1 మార్చే అవకాశముంది. సవరించిన షెడ్యూల్ త్వరలో విడుదల చేయబడుతుందని భావిస్తున్నారు మరియు లీగ్ పునః ప్రారంభానికి వీలుగా ఆటగాళ్లను మే 13 నాటికి తిరిగి సమావేశపరచాలని కోరారు.